అతిగా ఆశపడిన కాకి. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ఒక తెలివైన కాకి ఉండేది. కాని ఆ కాకికి ఒక చెడు లక్షణం ఉండేది, అది చాలా ఆశపడేది. ఒకరోజు ఉదయం ఆ కాకి బేకరీ వద్ద ఒక పెద్ద బ్రెడ్ ముక్క కనపడింది. ఇది నా మొత్తం రోజుకు సరిపోతుంది అని అనుకుంది. వెంటనే అది ఆ బ్రెడ్ను ఎత్తుకుని ఒక పొడవాటి చెట్టెక్కి తినబోతూ కూర్చుంది. అప్పుడే ఒక కుక్క వచ్చి అడిగింది, కాకమ్మా, నాకు చాలా ఆకలిగా ఉంది. కాస్త బ్రెడ్ ఇస్తావా? కాకి అనుకుంది, నేను దొరికించుకున్నాను. నేను ఎందుకు ఇవ్వాలి అని బదులే ఇవ్వకుండా మౌనంగా ఉంది. తర్వాత ఒక పిల్లి వచ్చింది. కాకమ్మ, నేను బాగా ఆకలితో ఉన్నాను. కొంచెం తినేందుకు ఇస్తావా? అంది వినయంగా. లేదు, ఇది నాది అని కాకి అరచింది. బ్రెడ్ను తన రెక్కల కింద దాచేసింది. ఇలా బాగా ఆకలితో ఉన్న జంతువులు ఒక్కొక్కటిగా వచ్చి సాయం అడిగినా, కాకి ఎవ్వరికి ఇవ్వలేదు. చివరికి ఒక మాయాచారి నక్క వచ్చి, ఓ గొప్ప కాకమ్మా, నీ పాట ఎంత బాగుంటుందో, నేను వినాలనుకుంటున్నాను. దయచేసి ఒక పాట పాడు అంది. ఆశతో మూర్ఖుడైపోయిన కాకి తన గొంతు తెరిచి పాట పాడింది. అప్పటికే బ్రెడ్ నేలపై పడిపోయింది. నక్క వెంటనే దాన్ని తీసుకుని పారిపోయింది. అప్పుడు మిగతా జంతువులంతా నవ్వాయి. కాకి ఆకలితో, దుఃఖంతో కూర్చుంది. నీతి: అతిగా ఆశపడినవాడు చేతిలో ఉన్నదాన్ని కోల్పోతాడు. లేదా పంచుకోవడం మంచిది, ఆశ పడకూడదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకెవైనా ఇష్టమైన కథలు కావాలంటే కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. నన్ను ఇలా సపోర్ట్ చేస్తూనే ఉండండి. ధన్యవాదాలు. మీ అభిమానం మా.